ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చట జరగాలి పెళ్ళంటే మరి. సింగార వరసలు సన్నాయి వారి సంగతులు సనసన్నగా గుసగుసలు ఇయ్యాల వారి గుసగుసలు సందు చూసి చకారే చింతామణులు పందిరంతా ఘుమఘుమలాడే విందు సువాసనలు. తమ నిగ నిగ నగలకు పదుగురు ఎదురు ఇదిగిదిగో అని చూపెడితే తెగ చిలికింతలు విన తికమక పరుగులు చూడగా ఆకాశమే ముచ్చటగా జరగాలి పిల్లలంటే మరి. చెరి సగమామరి మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం ఇది వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్ళ నీట మా వీళ్ళ తోరణాలని పెళ్లి శుభలేఖలే అక్షింతలేసి ఆశీర్వదించమని వీధులైన ఈ గాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. So thank you, thank you అండి, thank you so much.
చప్పట్లు గట్టి కొట్టచ్చు, పర్వాలేదు. చప్పట్లు కొట్టాలి, మీకు ఏం నష్టం లేదు. మా మోహన్ స్వీట్ హోమ్ అంటేనే ప్రసిద్ధి, ఇప్పటిదాకా గుర్తుంది అందరికీ. ఎన్నెన్నో జన్మల బంధం. పెళ్ళి అంటేనే పెళ్లి పాట గుర్తొస్తుంది, ఇప్పుడు వధూవరులు కూడా వస్తున్నారు. ఎన్నెన్నో జన్మల బంధం. మీరు అనుకున్నటువంటి దాంపత్య పాటలు, పెళ్లి పాటలు, సాంప్రదాయ పాటలు చాలా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఎన్నెన్నో జన్మల బంధం అంటూ స్వామి వెంకటి బాబు గారు మరియు సోమ, మళ్ళీ చెప్తున్నానండి, ప్రారంభంలో కొందరు విన్నారు, కొందరు వినలేదు.
IT job చేస్తూ IT software engineers recruit చేసే జాబ్ హెచ్ఆర్ గొప్ప జాబ్లో ఉండి కూడా ఆర్టిస్ట్గా ఉంటూ కళ మీద మమకారంతో ఖమ్మం వచ్చింది. ఓకే, భారతదేశం అంతా పర్యటిస్తుంటారు హైదరాబాద్ ఉన్న ఆర్టిస్ట్. ఆ అవకాశం అక్కడ వరకు ఉంటుంది. ఒక్కోసారి చప్పట్లు కూడా దీన్ని కూడా సంతోషిస్తుంది.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
ఎన్నటికీ మాయని మమత నీది నాది.
పున్నమి వెన్నెలలోన పొంగులు కడలి నిన్నే చూసిన వేళ నిండు తెలివి.
ఓహో నువ్వు కడలివైతే నే నదిగా మారి చిందులు వేసి వేసి నిన్ను చేరనా చేరనా చేరనా.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఆ
ఆ ఓ కోటి జన్మలకైనా
కోరేదొకటే నాలో సగమయ్యప్పుడు
నేనుండాలి. ఓహో నీ
ఓహో నీ ఉన్న వేళ.
ఆ స్వర్గమేలా.
నూతన వధువులకు స్వాగతం పలుకుతున్నాము. అన్వేష్ మరియు విజితకు గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సి కోరుతున్నాము. నూతన వధువులకు హృదయపూర్వక స్వాగతం. మీరందరూ ఎంతో ఎదురు చూస్తున్నటువంటి నూతన వధువులు వస్తున్నారు, వారికి స్వాగతం.
అన్వేష్ మరియు విదిత ఈ ఇద్దరి వివాహ సందర్భంగా మీ అందరి ఆశీస్సులు కోరుతూ వేదిక మీదకి వస్తున్నారు. అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. అన్వేష్ మరియు విదిత శ్రీ ఆకుతోట ఆదినారాయణ గారి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, పెద్దలు శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు, శ్రీ పారిపల్లి ఉషాకిరణ్ గారు, అదేవిధంగా ఆకుల గాంధీ గారు, ఇంకా చాలామంది పెద్దలు, చాలామంది పేర్లు ప్రస్తావించుకున్నాము. ఈ సందర్భంగా అందరి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంగా అన్వేష్ దంపతులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక ఎన్నెన్నో జన్మల బంధం పాట ఈ నూతన వధూవరుల్ని స్వాగతిస్తూ ఉన్న నేపథ్యంలో పాట ఆపాం. వారి మీ దృష్టి అందరూ అందరి దృష్టి అటువైపు ఉండాలని ఆ పాట మళ్ళీ తర్వాత మళ్ళీ పాడిస్తాం. ఇక భలే మంచి రోజు, జనరల్ పాటల సాంప్రదాయ పాటలను అడుగుతూ ఉంటారు, మా స్టాఫ్ కూడా స్వాగతం. భలే మంచి రోజు, సాధారణంగా శుభకార్యాలు అన్నీ మంచి రోజులే. గౌరవనీయులు డిఎస్పి సారంగపాణి గారికి కూడా వారి యొక్క ఆశీస్సులతో కూడా ఈ కార్యక్రమం జరుగుతుందని మనవి చేస్తూ సారంగపాణి దంపతులు కూడా ఈ సందర్భంగా అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. భలే మంచి రోజు ఇప్పుడు ఆ పాట ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా మంచి రోజు కాబట్టి ఎప్పుడైనా సరే శుభకార్యాలలో భలే మంచి రోజు పాట అడుగుతుంటారు, అడిగారు కాబట్టి ఆ పాట అందిస్తున్నాం.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు.
గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే భూమిలోన చేరిన రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే భూమిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు. చందమామ వంగిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, అన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు. ఆ ఆ ధన్యవాదాలు. మరి రెండు హృదయాలు, రెండు మనసులు, రెండు కుటుంబాలు కలిసినటువంటి చక్కటి మరి ఈ రోజు భలే మంచి రోజుగా మరి మా మల్లం రమేష్ గారు మీ అందరికీ సుపరిచితులు, ఎంతో మరి ఆప్తులు, ఇక్కడ ఉన్నటువంటి ఆప్తులందరికీ కూడా ఆయన ఆప్తులు, ఈయనకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆప్తులు. సో అలాగే నెక్స్ట్ మా ఎల్వి గారు రెడీగా ఉన్నారు.
శ్రీ ఎల్ వెంకటేశ్వర్లు గారు మళ్ళీ ఇంకా కొన్ని నచ్చిన పాటలు ఎదురు చూస్తూ ఉంటారు. పెళ్ళి అనగానే సాంప్రదాయం పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి అవి మళ్ళీ మళ్ళీ వస్తాయి మనం చేస్తూ ఇక ప్రస్తుతానికి ట్రెడిషనల్ సాంగ్స్ స్టార్టింగ్ ఉంటాయి. రా వెన్నెల దొరక పాటలు భలే, ఈ పాటలు ఎవరు గుర్తునే తెలియదు, అడుగుతూ ఉంటారు ఈ పాట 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 రా వెన్నెల దొర అనే పాట ఉందని మాకు తెలియదు కూడా తెలియదు, గుర్తులేదు నాకైతే. అలా అడుగుతూ ఉంటారు. అడిగిన అన్ని పాటలు పాడలేకపోయినా కూడా ఈ పాట మాత్రం పాడగలుగుతున్నాం.
రా వెన్నెల దొర అన్నియను తేరా, రా కన్ను తెరరా వేచి తిని రారా. రా వెన్నెల దొర అన్నియను తేరా, రా కన్ను తెరరా వేచి తిని రారా.
ఈ పాల వెన్నెలలోన నీ నీలి కన్నులలోన, ఈ పాల వెన్నెలలోన నీ నీలి కన్నులలోన ఉన్నానులే ప్రియతమా.
నీ మనసికి నగవులు చాలునులే, నీ తొలకరి నటనలు చాలునులే, నీ మనసైన తారను నే కానులే.
వెన్నెల దొర వింత కనవేరా, చిలకవౌరా పలికినది లేరా.
ఈ మబ్బు తెరచాటేలా, ఈ నింగి పయనాలేలా, ఈ మబ్బు తెర దాటేలా, ఈ నింగి పయనాలేలా, ఎద నిండి పోరా చందమా.
నీ పగడపు పెదవుల జిగినేనే, నీ చెదరని కౌగిలి మిగిలేనే, నా ఎద నిండ నీవే నిలిచేవులే.
రా వెన్నెల దొరా నన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తినిరారా.
రా వెన్నెల దొరా వింత కనవేరా, చిలకవౌరా అలిగినది లేరా.
Thank you, thank you very much. మరి చప్పట్లు కొట్టకపోతుంటే మీరు గట్టి కొట్టండి. మీ చప్పట్లు కొట్టపోయేది మీరు మాట్లాడటం అడ్డం వచ్చినట్టుంది. మధ్య మధ్యలో ఇలా వస్తుంటారు ఆర్టిస్టు. శ్రీ బాలసాని లక్ష్మణ్ గారు, ప్రజానేత, పూర్వ ఎమ్మెల్సీ గారు, వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. ఇక వెంకటబాబు స్వామి, వెంకటబాబు స్వామి గారు, ఈ ఆర్టిస్ట్ అందరూ హైదరాబాద్లో బిజీ, సాధారణ హైదరాబాద్ అంటే బిజీగా ఉంటారు, మన ఇండియా మొత్తం తిరుగుతూ ఉంటారు, ఇతర దేశాలు కూడా వెళ్తూ ఉంటారు. అలాంటి కళాకారులు, మంచి కళాకారులు ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఓ సాంప్రదాయంతో కూడినటువంటి పాటలు మీకు అంది అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని మనవి చేస్తూ, కొంతమంది కొన్ని పాటలు అడిగారు, ఈ ట్రెడిషనల్ పాత పాటలు, అవి కూడా మీకు అందిస్తామని మనవి చేస్తూ, ఇప్పుడు శ్రీ వెంకటబాబు మరియు సోమ నూతన వధువులందరికీ స్వాగతం. అన్వేష్, సాధారణంగా నా కొడుకు ఇలా ఉండాలి అని అందరు అనుకుంటారు కదా, అలా ఉంటాడు క్రమశిక్షణగా. నా భర్త ఇలా ఉండాలి అని కొందరు అనుకుంటారు కదా, అలా ఉంటాడు క్రమశిక్షణగా. సొసైటీలో ఒక యువకుడు ఇలా ఉండాలని మీరు అనుకుంటారు కదా, అలా ఉంటాడు మన అన్వేష్ క్రమశిక్షణగా. అన్వేష్కి తగిన రీతిలోనే విజిత క్రమశిక్షణ గల అమ్మాయి, ఇద్దరు ఈరోజు ఒకటై ఒకరిగా వేదిక మీదకి వచ్చారు. స్వాగతం.
హలో. ఏ గోదావరి గట్టు మీద రామశిలకవే. హలో. ఏ గోదావరి గట్టు మీద రామశిలకవే, ఓ గోరింట కట్టుకున్న సందమామవే. గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింట కట్టుకున్న సందమామవే. ఊరంతా సూడు మసిలి తల్లి నిద్రపోయింది, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధ చెప్పుకుంటానే.
గోదారి గట్టు మీద రామచిలుకనే, ఆ ఈ పెట్టి గించుకున్న నీకు దొరకానే.
ఏ ఇస్తర ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగి ఈగని చేసావే.
చీ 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 సిగ్గేలేని మొగుడు గారుండో, గుయ్ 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 అంటూ మీదికి రాకుండో.
గప్పడి పిల్లతో ఇంటిని నింపావే, సభ విందు సంసారాన్ని మేడెక్కించావే.
పురుగు పురుగు ముందు సరసాలాడండో,
గురికట్టి పడుకోలే బుర్కాలాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఏం చేస్తాం ఎట్టాగే డాబాలు.
పెళ్ళాడి సన్నాలి అన్నగారి మాస్టారు, తగ్గేదే లేదంటూ నా కొంచెక్కి పడుతుంటారు.
ఏ గోదావరి గట్టు మీద రామశిల్కవే, గోరెంట కట్టుకున్న సందమామవే. హే హే లా లా లా, హే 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 హే
హో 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 హోయ్.
లా లా.
కొత్త కుక్కేమో కన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది.
ఈ మంత్రం ఇట్టే ఇస్తే సుట్టై పుట్టైనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి పెట్టైనా.
ఈ అల్లరిగాలేమో అల్లుకుపోమంది, మాటలతోటి కాలక్షేపం మానేమంటుంది.
అబ్బబ్బ కబడ్డీ కబడ్డీ అంటూ కూతురు వచ్చేనా.
ఏమంటారు శ్రీవారు, మళ్ళీ ఎప్పుడో ఆకాశం ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
బాగుందండి సరసాలు, ముద్దులతో తినపెడతాం నీకు నాకు మధ్యన దూరం.
గోదారి గట్టు మీద రామచిలుకనే,
లా లా లా
నీ జంట కట్టుకున్న సందమామనే.
లా లా లా.
Thank you. So next song ఇంకొక సూపర్ హిట్ సాంగ్ మీకోసం ప్రజెంట్ చేస్తున్నాం.
ఇంకా అనేక పాటలు ఉన్నాయని మనవి చేస్తూ శ్రీ పాల్వంచ రామారావు గారి తరఫున ఆశీస్సులు, మౌన్ శ్రీధం గంగాధర్ గారు, గౌరీనాథ్ గారి తరఫున ఆశీస్సులు, మౌలానా గారు మౌలానా గారి తరఫున కూడా ఆశీస్సులు తెలియజేస్తున్నాం. చాలా మంది పెద్దల ప్రముఖులు వచ్చారు. అదేవిధంగా శెట్టి రంగారావు గారు ఎక్కడున్నారు? శెట్టి రంగారావు గారు వస్తుంటేనే సందడి సందడిగా ఉంటుంది. శెట్టి రంగారావు గారి తరఫున ఆశీస్సులు. శ్రీ పొదిలి రవికుమార్, మా సోదరుడు పొదిలి రవికుమార్ తరఫున ఆశీస్సులు తెలియజేస్తున్నాము. శ్రీ నాగసాయి శేఖర్ గారు వారి తరఫున ఆశీస్సులు తెలియజేస్తున్నాము. ఇక ఇక్కడ పిల్లలు ఉంటే సిద్ధంగా ఉండాలి మ్యాజిక్ షో కోసం. చిల్డ్రన్, పిల్లలందరూ స్టేజ్కి ముందుకొచ్చి ఇక్కడ కూర్చుంటే వెంటనే మ్యాజిక్ షో స్టార్ట్ అవుతుంది. పిల్లలు, చిల్డ్రన్, పిల్లలందరూ కూర్చుంటే మ్యాజిక్ షో స్టార్ట్ అవుతుంది. నూతన వధువులకు హృదయపూర్వకంగా మీ అందరి తరఫున ఆశీస్సులు తెలియజేస్తున్నాము. శ్రీ వడ్డెపై నరసింహరావు గారికి స్వాగతం. వారి తరఫున ఆశీస్సులు వడ్డెపై నరసింహరావు గారు.
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపులపైనే రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణి కన్నార్పగా చూస్తావే, కన్నులేమిటే నేనంటే కాదంటున్నావే. చూపి బంగారమాయనే శ్రీవల్లి మాటే మానియమాయనే, చూపి బంగారమాయనే శ్రీవల్లి నవ్వేదో రత్నమాయనే. అన్నిటికీ ఎప్పుడు ముందుండే నేను, నీ వెనకే ఎప్పుడు పడుతూ ఉన్నాను, ఎవరికి ఎప్పుడు తల వంచని నేను, నీ పట్టి చూసి అందుకు తలనే వంచా. ఇంత బతుకు బతికేనే ఇంటి చుట్టూ తిరిగానే, నిజమంత నన్ను చూస్తే చాలు చాలనుకున్నానే. చూపి బంగారమాయనే శ్రీవల్లి మాటే మానియమాయనే, చూపి బంగారమాయనే శ్రీవల్లి నవ్వేదో నీ స్నేహితురాళ్ళు ఓ మోస్తరుగుంటారు, అందుకనే ఏమో నువ్వు అందంగా ఉంటావు. పద్దెనిమిది ఏళ్ళు.